ఆ శివానుగ్రహంతో 30వ అధ్యాయం కార్తీక పురాణంలోకి అడుగు పెడుతున్నాము. 30 అధ్యాయం కార్తీక పురాణంలో చివరి అధ్యాయానికి చేరుకున్నాము. నిరంతర ప్రసారాల కోసం, మరిన్ని భక్తి వీడియోల కోసం మన Mouni-s9 ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. 30వ అధ్యాయం కార్తీక వ్రత మహిమ మరియు ఫలశ్రుతి. శౌనకాది మునులు సంతోషించి, మహాత్మా, అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే విష్ణు మహిమను మీ వల్ల విని ధన్యులమయ్యాము. కానీ కలియుగంలో మానవులు సంసార బంధాలలో చిక్కుకొని బాధలు పడుతున్నారు కదా, అలాంటి వారు సులభంగా తరించి ముక్తి పొందేదానికి దారేదైనా ఉందా? ధర్మాలన్నిటిలో మోక్ష సాధనకు ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలో ఉత్తమమైన దైవం ఎవరు? మానవుని అజ్ఞానం రూపుమాపి పుణ్యఫలాన్ని ఇచ్చే కార్యం ఏదైనా ఉందా? ప్రతిక్షణము మృత్యువు వెంబడిస్తున్నా కూడా మానవులకు సులభంగా మోక్షం పొందగల ఉపాయం ఏముంది? తెలియజేయమని సవినయంగా కోరారు మహామునులు. అంతలో సూతుడు, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు ప్రతివారు తెలుసుకోవాల్సిన విషయమే. చెప్తాను, శ్రద్ధగా వినండి. కలియుగంలో మానవులు మందబుద్ధితో క్షణిక సుఖం కోసం సంసార సాగరాన్ని దాటడానికి మరియు మోక్షానికి ఒక మంచి సాధన కాగలవు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణుకి ఇష్టమైన వ్రతము. ఈ గొప్ప వ్రతం వర్ణించడానికి నాకు మరియు నాలుగు తలలు కలిగిన బ్రహ్మదేవుడికి కూడా సాధ్యం కాదు. 1000 పడగలున్న శేషుడైనా చెప్పాలంటే వర్ణించడానికి దాని మహిమ ఇంత అని చెప్పలేము. అయినా కూడా సూక్ష్మంగా వివరిస్తాను, వినండి అని చెప్పారు. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమి నదిలో కానీ శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము, దానము మరియు దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తమకు ఉన్నదానిలో కొంతైనా దీపదానం చేయాలి. ఉసిరికాయ దానము లేదా బ్రాహ్మణునికి బంగారు వత్తులతో భగవన్నామస్మరణ చేస్తూ వెండి దీపాన్ని దానం చేసినా కూడా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ నెల రోజులు శివకేశవుల ఆలయాలలో ఆవు నేతితో దీపారాధన చేసి సాయంకాలం పురాణ పఠనం చేయాలి. ఈ విధంగా చేసిన వారు అన్ని పాపాల నుండి విముక్తులై సర్వసుఖాలు అనుభవిస్తారు. ఇలా చేయడానికి శక్తి ఉండి కూడా ఆచరించకపోగా ఆచరించే వారిని చూసి ఎగతాళి చేసిన లేదా వారికి ధన సహాయం చేసేవారికి అడ్డుపడిన అనేక కష్టాలు పడి వారి జన్మాంతరమందు నరకాలలో పడి నానా హింసలు పాలవుతారు. ఈ కార్తీక మాసంలో మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఉద్దేశపూర్వకంగా ఎవ్వరికీ కీడు తలపెట్టరాదు. అంతేకాదు, పక్కవారికి సహాయం చేసి వారిని ఎగతాళి చేయుట లేదా దైవ దూషణ లేదా భిక్షకులను అవమానించుట, తారతమ్యాలు చూపించుట, పక్షపాతం వహించుట, అనేకమైన మహాపాతకములుగా వర్ణింపబడతాయి. ఈ కార్తీక మాసంలో శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ నిమ్మకాయ దీపాలు వెలిగించినా కూడా కార్తీక దీపంతో సమానమైన ఫలితం కలుగుతుంది. 365 ఒత్తుల దీపాన్ని వెలిగించడం కూడా అత్యంత శ్రేష్టమైనది. ఎందుకంటే సంవత్సరం పొడవునా 360 రోజులు నిత్యం పూజ చేయలేని వారు ఈ రోజున 365 ఒత్తుల దీపాలను వెలిగించినా కూడా ఆ దోషం లేకుండా పోతుంది, పాపాలు నశించిపోతాయి. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కన్నా కార్తీక మాసము అధిక ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాస వ్రతం వలన జన్మజన్మల నుండి ఉన్న సకల పాపాలు నశించి మరు జన్మ లేకుండా వైకుంఠాన్ని చేరుకుంటారు. ఈ కాలధర్మమందు మనిషి చేసే పాపాల నుండి, జన్మజన్మల నుండి వెంటాడుతున్న పాపాల నుండి కూడా విముక్తులవుతారు. అంతేకాదు, మరణానంతరం స్వర్గ సుఖాలను పొందుతారు. కాబట్టి ప్రతి మానవుడు తప్పకుండా కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. ఇలా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినా సరే తమ శక్తి కొలది వ్రతం చేసి పురాణ శ్రవణం చేసి జాగరణ ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునికి భోజనం పెడితే నెల రోజు చేసిన ఫలంతో సమానం అవుతుంది. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేస్తే ఎప్పటికీ తరగని పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా కార్తీక మాసంలో శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలతో అర్చన మరియు శ్రీహరికి ఇష్టమైన తులసి దళాలతో పూజ అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. తలరాత మారి అద్భుతాలు చూస్తారు. జీవితంలో సమస్యలు ఏమైనా ఉంటే సంకల్పం చెప్పుకొని శివకేశవులను ఆరాధించడం ద్వారా సమస్యలు తీరి ఆనందంగా ఉంటారు. మానసిక వ్యాధిగ్రస్తులు కూడా ఈ నెలంతా వీలైనంత భగవన్నామ స్మరణ చేయడం ద్వారా మనశ్శాంతి కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో చేసే ఎటువంటి పూజ కానీ, అభిషేకం కానీ, ఉపవాసం కానీ, జాగరణం కానీ, భగవన్నామ స్మరణం కానీ, దీపారాధన కానీ, దీపదానము కానీ, దాన ధర్మాలు కానీ, మాట సాయం కానీ, లేదా ఇతరులకు చేయు సాయం కానీ, ఏ విధమైన సాయం కానీ మనిషిని అత్యున్నత శిఖరాలు అందుకునేటంతటి పుణ్యాన్ని ప్రసాదిస్తాయి. శ్రీహరికి ఇష్టమైన ఈ మాసంలో ఎవరైతే శ్రీహరిని తులసి మాలతో పూజిస్తారో వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. కార్తీక మాసానికి దీటైన మాసమే లేదు. కాబట్టి చేసిన పుణ్యాలను కడుక్కొని ముక్తిని పొందటానికి తగు మార్గమైనదే ఈ కార్తీక మాసము. కాబట్టి ఈ కథను చదివిన వారికి, విన్నవారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యాలు అనుగ్రహిస్తారు. తరువాత వైకుంఠ ప్రాప్తిని కలుగజేస్తారు. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రింశోధ్యాయము.
30వ రోజు అనగా చివరి రోజు పారాయణ పూర్తి అయింది. ఈ పారాయణంతో పాటు పోలి స్వర్గముకు వెళ్ళిన కథ చదివిన వారికి తప్పకుండా స్వర్గప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. కాబట్టి పోలి స్వర్గం కథ తెలుసుకుందాం రండి. కార్తీక మాస వ్రతం 30 రోజులు పూర్తి అయిన తరువాత మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అనగా కార్తీక మాసం పూర్తయిన అమావాస్య రోజు మరుసటి రోజున పోలి స్వర్గానికి చాకలి వెళ్ళిందంట. అది ఏ విధంగా జరిగినది, ఆమె ఏ విధంగా ముక్తి పొందిందో, శివానుగ్రహం ఏ విధంగా కలిగిందో, ఏ పూజ ద్వారా అంతటి మహద్భాగ్యాన్ని సంపాదించిందో తెలుసుకుందాం. ఆమె జ్ఞాపక చిహ్నంగా స్త్రీ పురుషులందరూ ఆనాడు నదిలో దీపాలు వదిలి తమ కార్తీక వ్రతం పూర్తయినట్లు భావించి సంతోషిస్తారు. చాకలి పోలీస్ వర్గానికి పోవడానికి కూడా ఒక కథ ఉంది. పూర్వము రాజమ్మ అనే చాకలి ఉండేది. ఆవిడకు 7 కొడుకులకు వివాహాలు జరిగి 7 కోడళ్ళు కాపురానికి వస్తారు. 7వ కోడలు పుట్టింటి వారు చాలా పేదవారు. ఆమె సద్గుణాలు అందచందాలు చూసి 7వ కొడుకు వరించడం వల్ల ఆ పెళ్లి జరుగుతుంది. అత్తగారికి తోడకోడళ్ళకి ఆ 7వ కోడలంటే చిన్న చూపుతో ఆమె పేరుతో పోలమ్మ అయితే పోలి అని ఎగతాళి చేసేవారు. ఇంట్లో పనంతా ఆమెకే అప్పగించి తాము మహారాణులా కూర్చునేవారు. ఏ ఉత్సవాల్లోనూ వేడుకల్లోనూ పూజల్లోనూ కూడా చిన్న కోడల్ని కలుపుకునేవారు కాదు. ఇదిలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వస్తుంది. అత్తగారు 6 కోడళ్ళు పెద్ద ఆడంబరంగా తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేనింత చేశానంటే నేనింత చేశాను అని గొప్పలు చెప్పుకుంటూ ఉండేవారు. పాపం చిన్న కోడల్ని నదీ స్నానానికి రానియకుండా ఇంటి పనుల్లో ఉంచేసేవారు. ఆమె ఆ పనులన్నీ ఓపికతో చేస్తూ బావి దగ్గరే చన్నీటి స్నానం చేసి చల్లచిలికిన కవ్వ నుండి కాస్త వెన్న తోడి దానితో తులసికోట వెనకాల దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అని భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి మళ్ళీ పనిలో నిమగ్నమయ్యేది. దీపం పెట్టిన కుంది అత్తగారికి కనపడితే ఏమంటుందోనని భయంతో ఆమె ఆ కుందిని కనపడకుండా జాగ్రత్త పడేది. కార్తీక మాసం 30 రోజులు ఇలా గడిచిపోతాయి. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అత్తగారు 6 కోడళ్ళు ఊరివారు అందరూ చూస్తుండగా పోలిని తీసుకువెళ్ళడానికి స్వర్గం నుండి దేవదూతలు వచ్చి పోలిని విమానంలోకి ఆహ్వానించారు. వెంటనే పోలి దివ్యవస్త్రాభరణాలతో దేవతా స్త్రీలాగా మెరిసిపోతూ విమానం ఎక్కడానికి వస్తుంది. అత్తగారు ఆమె కోడళ్ళు దేవదూతలను చూసి, ఇదేం విచిత్రము, మేము నెల రోజులు స్నానాలు దానాలు వ్రతాలు చేశాము కదా, మరి మాకు దక్కని అదృష్టం ఈమెకెలా దక్కింది అని కుళ్ళుకోసాగారు. ఈ పోలి ఏమీ చేయలేదు, దీనికి ఇంతటి యోగమా? అన్నీ చేసిన మాకు ఏమీ లేకపోవడమేమిటి అని ప్రశ్నించారు ఆ ఆరుగురు తోడికోడళ్ళు. దానికి వారు, ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనసులో కార్తీక దామోదరుణ్ణి నిలుపుకొని వీలైనంతలో ఆవు వెన్నతో దీపం వెలిగించి మొక్కింది. ఆమె ఎప్పుడూ శ్రేష్టంగా ప్రసన్నమైన వదనంతో, ప్రసన్నమైన మనస్సుతో, భక్తి శ్రద్ధలతో దేవిని యందు మనస్సును నిలిపింది. మీరైతే ఆడంబరాలకు పోయి అందరూ చూడాలనే ఉద్దేశంతో దేవుణ్ణి పూజించారు తప్ప భక్తి శ్రద్ధలతో మీ మనస్సును దేవుణ్ణి ఎప్పుడూ నింపుకోలేదు. ఎప్పుడూ స్వచ్ఛమైన భక్తికే దేవుడు లొంగుతాడు. కాబట్టి ఆమె పుణ్యవతి అయి ఈ విధమైన సంస్కారాన్ని పొందింది అని చెప్తారు. మీరు ఒకరు చూసి మెచ్చుకోవాలనే ఆడంబరం కోసం స్నానదానాలు చేశారు కానీ మీరు దేవుడి మీద భక్తితో చేయలేదు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే ఉంది. పోలి దేవదూతలతో విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. భక్తి కలిగిన మనస్సుతో భగవంతుణ్ణి ఏమాత్రం ఆరాధించినా, భక్తిగా నమస్కారం చేసినా, కళ్ళారా దేవుణ్ణి అనుభూతి చెందినా కూడా చాలు. ఆయన దానికి ఆనందించి స్వర్ణాభరణాలకు ఎప్పుడూ దేవుడు లొంగడు. కానీ ఒక చిన్నపాటి తులసి దళానికే లొంగిపోతాడు కదా, అది కదా భక్తి అంటే. ఆ విధంగానే ఆయన ఆనందించి ఉత్తమగతులను కల్పిస్తాడు. ఆడంబరాల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అని భక్తులందరూ తెలుసుకోవాలి. శుభం భూయాత్. ఈ పూర్తి 30 రోజుల కార్తీక పురాణాన్ని, దానితో పాటు ఈ పోలి స్వర్గం కథను ఎవరైతే చదువుతారో వారికి ఈతి బాధల నుండి, శని బాధల నుండి, కలి ప్రభావం నుండి విముక్తి కలుగుతుంది. ఆ దేవుడు ఎల్లవేళలా తోడుండి ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. మరణానంతరం స్వర్గప్రాప్తి కలుగుతుంది. తద్వారా మోక్షం పొందుతారు. అంటే మరుజన్మ ఎత్తవలసిన అవసరం లేకుండా పాపాలన్నీ పటాపంచలయ్యి ఆ దైవంలో విలీనమవుతారు. కాబట్టి ఈ కార్తీక మాసం వీలైనన్ని రోజులు కూడా పూజలు చేసిన వారందరూ కూడా ఈ మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కార్తీక దీపాలను వదలాలి. తద్వారా భగవన్ కృపకు పాత్రులై అందరం తరిద్దాం. ఈ పూర్తి 30 రోజుల పారాయణం తర్వాత వెంకటేశ్వర స్వామి చరిత్ర మరియు వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా మన Mouni-s9 ఛానల్లో ప్రచారం అవుతాయి. కాబట్టి ఆ వీడియోలు కావాలనుకున్న వీక్షకులు మన Mouni-s9 ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకేవైనా ధర్మ సందేహాలు ఉంటే కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. తద్వారా అవి తరువాత వీడియోలో నివృత్తి చేయబడతాయి. దేవుడి నైవేద్యాన్ని చనిపోయిన పితృదేవతలకు పెట్టవచ్చా అని అడిగారు కదండి. పెట్టవచ్చు, కానీ ఉచ్చిష్టంగా కాకూడదు, అది గుర్తుపెట్టుకోండి. కానీ మొదట దేవుడి ప్రసాదం పెట్టిన తర్వాతే పెట్టాలి.